నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా వంకాయ దోసకాయ కర్రీ చేస్తున్నానండి. నూనె పెట్టుకున్నానండి కడాయిలో. వంకాయ ఎలా వండుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను 3/4 కేజీ దోసకాయలు తీసుకున్నానండి, అర కేజీ వంకాయలండి, 3 ఉల్లిపాయలండి, ఒక 6 పచ్చిమిర్చి అండి, పెద్ద సైజు ముక్కల కింద కోసుకున్నాను. నూనె వేడెక్కిందండి, ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు తర్వాత వేసుకుంటానండి నేను. దోసకాయ ముక్కలండి, గింజలు తీసేసి కోసుకున్నాను నేను. నేను అన్నీ ఒకేసారి వేస్తానండి, ఉల్లిపాయలన్నీ ఒకేసారి మగ్గిపోతాయని. వంకాయలు వేసుకుందామండి. ఉప్పు నీటిలో వేసుకున్నానండి కోసి, లేకపోతే నల్లగా అయిపోతాయి కదండి. వంకాయ ఎలా వండుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఉప్పు పసుపు వేసుకుందామండి. ఉప్పు రుచికి తగినంత అండి. ముందు వేసుకుంటే బాగా మగ్గుతాయండి, దాని గురించి నేను ముందే వేసేస్తాను అన్నీ. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చాలా సింపుల్గా అయిపోయే కర్రీ అండి ఇది. మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, వంకాయలు దోసకాయ మగ్గినాయండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందామండి. నేను 3 టమాటాలు వేసుకుంటున్నాను. ఇలాగైతే టమాటా తొక్కలు ఏం కనిపించవండి, మెత్తగా ఉడికిపోద్ది. దాని గురించి నేను ఇలాగా ప్యూరీ చేసుకొని వేసుకుంటాను. ముక్కల కింద వేసుకుంటే వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళదండి. బాగా కలుపుకొని ఉడకనివ్వాలండి టమాటాలు. నేను పచ్చిమిరపకాయలు వేయలేదు కదండి, ఇప్పుడు వేసుకుంటున్నాను పచ్చిమిరపకాయలు. ఈ టైంలో వేసుకుంటే తినడానికి కూడా బాగుంటాయండి పచ్చిమిరపకాయలు, కూరలు చాలా టేస్టీగా ఉంటాయి. మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత చూద్దాం. టమాటాలు మగ్గినాయండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేను 3 చెంచాలు కారం వేసుకుంటున్నానండి.
ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి కారం. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కారం కొద్దిగా తక్కువ వేసుకున్నాను. కొద్దిగా ఆగాలండి కారం. చూడండి, కారం కూడా వేగిపోయిందండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా వరకు మగ్గిపోయినాయి ముక్కలు. బాగా కలుపుకొని ఉప్పు చూసుకొని ఇప్పుడు వేసుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టి వండుకుందాం. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, దగ్గర పడిందండి. ఇంకొద్దిగా ఉడకాలండి. ఇప్పుడు నేను కరివేపాకు వేసుకుంటున్నాను. చాలా లేత కరివేపాకు అండి. చూడండి, చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. వేసుకుని బాగా కలుపుకుంటే కరివేపాకు వాసన కూరలో బాగా వస్తుందండి. మూత పెట్టి వండుకుందాం. కొద్దిగా వండుకుంటే సరిపోద్దండి. చూడండి, కూర పూర్తిగా ఉడికిపోయిందండి. ఇంతేనండి. ఇలా పెట్టుకొని స్టవ్ కట్టేసుకోవాలండి. ఇంకా చల్లారితే ఇంకొద్దిగా చిక్కబడుద్దండి. ఇందులో పెరుగు తాలింపు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇంతేనండి, కూర అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.